హాయ్ అండి అందరికీ, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా. ఇప్పి నూడిల్స్తో గుంట పొంగనాలు ఎలా తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఇప్పి నూడిల్స్ ప్యాకెట్లు 5 రూపీస్కి 3 చిన్నవి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని తగినంత వాటర్ వేసుకోండి. వాటర్ మరుగుతుంది కదా, మనం ఇప్పి నూడిల్స్ ప్యాకెట్లు చింపుకుని ఓ దాంట్లోకి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ విధంగా వేసుకోండి. ఒకసారి గరిటెతోటి కలుపుకోండి. కాసేపు ఉడికాక మసాలా పౌడర్ కూడా ఓ దాంట్లో కట్ చేసుకుని పెట్టుకోండి. ముందుగా 3 ప్యాకెట్లు కట్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆ పొడిని ఇందులో వేసేసుకోండి. మసాలా పొడి వేసుకుని ఒకసారి గరిటెతోటి కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఉడికిపోయింది కదా, ఇలా జారుగా ఉండగానే స్టవ్ ఆపేసుకోండి. కోడిగుడ్డు సొన తీసుకుంటాక ఒక గిన్నె తీసుకోండి. 3 గుడ్లు వరకు సొన తీసుకుని వేసుకోండి. ఒక స్పూన్ తీసుకుని ఆ సొన కరిగేదాకా ఒకసారి గిలకొట్టుకోండి. ఈ విధంగా సొన కరిగిపోయింది కదా, ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాయి ఒక్కొక్కడు వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కొద్దిగా వేసుకోండి. అల్లం ముక్కలు కూడా వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర ముక్కలు వేసుకోండి. కొద్దిగా కారం, తగినంత సాల్టు, కొంచెం పసుపు అన్నీ వేసుకున్నాక ఈ విధంగా స్పూన్ తోటి అంతా కలిసేటట్టు కలుపుకోండి. అంతా కలిపేసుకున్నాక ఉడకపెట్టుకున్న నూడిల్స్ ఉంది కదా, అది ఇందులో వేసుకుని నూడిల్స్ ఉండలా ఉండిపోతుంది కాబట్టి బాగా కలుపుకోండి. బాగా కలిపేసుకున్నాం కదా, చిటికెడు మిరియాల పౌడర్ వేసుకోండి. ఇందాక వేయటం మర్చిపోయాను. మళ్ళీ మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. కలిపేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద గుంట పొంగనాలు పెట్టుకోండి. గుంట పొంగనాలది వీటెక్కాక కొద్ది కొద్దిగా గుంటల్లో ఆయిల్ వేసుకోండి. అన్ని గుంటల్లో ఆయిల్ వేసేసుకున్నాం కదా, ఆయిల్ వీటెక్కాక మనం ఎగ్ నూడిల్స్ కలుపుకున్న మిశ్రమం దాంట్లో వేసుకోండి స్పూన్ తోటి తీసుకుని.
కొత్తగా నూడిల్స్ పొంగనాలు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయి, మీకు నచ్చుతుంది. ఒకసారి పిల్లలకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత బాగున్నాయి. మధ్యలో వేయటం లాస్ట్లో వేసుకోండి, తొందరగా మాడిపోతాయి, అందుకు లాస్ట్లో వేసుకోవాలి. ఈ విధంగా లాస్ట్లో వేసుకోండి. అన్ని గుంటల్లో వేసేసుకున్నాం కదా, మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాలు అయితే మనకు కుక్ అయిపోతాయి. కుక్ అయినాయి కదా, స్పూన్ తోటి ఈ విధంగా తిరగబెట్టుకోండి. ఈ పొంగనాలు టమాటా సాస్తో ముంచుకుని తింటే చాలా బాగుంటాయి. ఒకసారి అలా కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అన్నీ తిరగబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఇంకో 5 నిమిషాలు కుక్ అవనివ్వండి. గుంట పొంగనాలు కుక్ అవటానికి ఎంతో టైం పట్టదు, చాలా తొందరగా అయిపోతాయి. ఏ పొంగనాలు అయినా సరే తొందరగా అవుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. కొంచెం ఆయిల్ తోటి ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి స్నాక్స్ కింద, చాలా ఇష్టంగా తింటారు. తక్కువ ఆయిల్ తోటి చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా మంచిది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నాకు గుంట పొంగనాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.